Happy birthday once again. Yeah once again మా పృథ్వీ గారు నటించిన, మా తిలక్ గారు నటి- నటించిన, ఒక టూ మినిట్స్ ఫినిష్ చేస్తానండి. మా పృథ్వీ గారు నటించిన, అంటే ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై ఆరు సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలబడడం అంటే మామూలు విషయం కాదండి. అంటే it's not a joke sir. మీరు నటించిన ఈ మూవీలో మీకు నటించినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. అండ్ మా ప్రొడక్షన్ మేనేజర్ గారు ఆ, బాలు గారు మమ్మల్ని చాలా చాలా బాగా చూసుకున్నారండి. చాలా చాలా thank you sir. And my నేను ఇక్కడ ఈ రోజు ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణం అయింది అంటే నేను ఏదో ఒక రిఫరెన్స్ తో రాలేదండి, జస్ట్ ఆడిషన్ ఇచ్చి వచ్చాను. ఆడిషన్ ఇచ్చి వచ్చిన తర్వాత మా డైరెక్టర్ మొత్తం నేను చాలా గడ్డం ఓదెలో చేసిన ఒక గడ్డం అదంతా ఉంటే మొత్తం క్లీన్ షేవ్ చేసి అక్కడ పెట్టాడండి నన్ను. అసలు ఎలా ఎక్స్పెక్ట్ చేశారో తెలియదు, బట్ నేను ఇక్కడ ఉండడానికి కారణం అయితే రాజా మాత్రం. చాలా thank you రాజా, నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు డైరెక్టర్ గారికి చెప్పి, అంటే డైరెక్టర్ గారికి నా టాలెంట్ పరిచయం చేయించి అతను నాకు అంత పెద్ద అవకాశం ఇవ్వడం నేను జీవితంలో మర్చిపోలేని. ఆ, చాలా చాలా thank you అండి, చాలా చాలా thank you. And మా సహదేవ్ గారికి అండ్ ఇంకా ఇంకా ఉండే వాళ్ళందరికీ అందరికి కూడా చాలా చాలా thank you. అతిథి అండ్ సిద్ధి, చాలా చాలా thank you. And అందరం చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసాం. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. అంటే ఏం మాట్లాడాలో తెలియదు అంటే చాలా సారీ అండి, క్షమించండి. అండ్ మీడియా మిత్రులందరికీ, మమ్మల్ని మాలాంటి వ్యక్తులని, మాలాంటి ప్యాషన్ ఉండే పిచ్చి ఉండే వాళ్ళని ప్లీజ్ దయచేసి మమ్మల్ని ఈ తెలుగు రాష్ట్రాల దగ్గర ప్ర- ప్రజల దగ్గర తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా స- సవినయంగా కోరుకుంటున్నానండి మీడియా మిత్రులకి. చాలా చాలా thank you sir, చాలా thank you అవకాశం ఇచ్చింది.
Thank you అండి, thank you so much. Final గా సదన్ని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆర్టిస్ట్ అందరి తరపున ఒక క్లోజ్ విషెస్ అండి. సో
అందరికి నమస్కారం అండి. ఆ, నేను సదన్. సో ఇవాళ మన ఫస్ట్ లాంచ్ ప్రభుత్వ సారా దుకాణం ఆ, పెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ప్రసాద్ ల్యాబ్ అనేది మా అందరికీ అండ్ నాకు స్పెషల్లీ చాలా సెంటిమెంట్. నాకు తెలుసు నైన్టీన్ నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి వస్తున్నాను సార్, యాక్చువల్లీ చిన్న పిల్లలు ఉన్నప్పటి నుంచి. సో చాలా ప్రీవియస్ ఈవెంట్లు, చాలా ప్రీవియస్ షోలు చూసాం ఇక్కడ. సో నా first cinema, second cinema, first cinema Bhagyanagar, second cinema Pranaya Godavari, ఈ సినిమా దీంట్లోనే చేసుకున్నాము. సో చా- చాలా సంతోషంగా ఉంది. అండ్ ఒక సైడ్ చూస్తే నంది అవార్డ్ విన్నర్, ఇంకో సైడ్ చూస్తేనేమో నేషనల్ అవార్డ్ విన్నర్. వీళ్ళతో పనిచేయడం ఎట్లా అనుకున్నాం కానీ చాలా ఫ్రెండ్లీగా పనిచేయించుకున్నారు. Thank you so much sir, నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు శివ అని చెప్పి. సో ఈ తోటి నటీనటులతో నటించడం చాలా సంతోషంగా ఉంది. అండ్ తిలక్ గారు సార్, నమస్కారం సార్. సార్ మీరు చాలా సీనియర్ నటులు, ఎస్వి రంగారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, అందరితో నటించారు. మీరు నటించడం చాలా సంతోషంగా ఉంది సార్. అండ్ మన ప్రొడ్యూసర్స్ మల్లేష్ గారు అండ్ నరేష్ గారు, Thank you so much sir ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇలాంటి మరిన్ని గొప్ప సినిమాలు, మంచి సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. అండ్ రాజా అన్న, thank you so much. You been no very grateful. Thank you so much. Rishta కనిపిస్తున్నాడు, నెక్స్ట్ డైరెక్టర్ మనోడే. సో thank you. So అందరికి thanks sir. Prithvi గారు sir, thank you so much sir ఈరోజు వచ్చినందుకు. ఈయన సార్ ఇప్పుడు యాక్చువల్లీ మన ఫస్ట్ లాంచ్ వచ్చారు, నా ఫస్ట్ లాంచ్ కూడా వచ్చారు ఒక ఇరవై ఎనిమిది ఏళ్ళ క్రితం. నన్ను ఉయ్యాలో వచ్చినప్పుడు వచ్చారు సార్, మీకు గుర్తుండే ఉంటుంది. So thank you so much sir వచ్చినందుకు. సో మా తోటి నటులు ఒక ఫెంటాస్టిక్ యాక్టర్స్ అందరూ, ఆ, అందరికి చాలా మంచి ఫ్యూచర్ ఉంది. సో మనందరినీ ఆశీర్వదించండి. సో అందరినీ కవర్ చేశానా? కవర్ చేసినట్టున్నాను. ఓకే, మోహన్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు ఆయన మామూలు కాదు. ఆయన. ఒక్కసారి సెట్ లో ఉంటే ఆయన గురించి తెలుస్తుంది. మనం తర్వాత మాట్లాడుకుందాం ప్రీ రిలీజ్ ఈవెంట్కి. So thank you so much sir ఈ అవకాశం ఇచ్చినందుకు. ప్రభుత్వ సారాయి దుకాణం అందరి అందరూ చూసి మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మళ్ళీ కలుద్దాము, చాలా సంతోషంగా మాట్లాడుకుందాము. Thank you so much. And last ఒకటి ఒక ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మన ఎస్వి రంగారావు గారి తర్వాత ఇంకో ఎస్వి రంగారావు గారు ఎవరంటే మన కోట శ్రీనివాసరావు గారు. సో ఆయన మన ముందు లేరు. మన ఇండస్ట్రీకి I mean ఒక పెద్ద లాస్ యాక్చువల్లీ. ఎందుకంటే నన్ను నిద్ర నుంచి లేపి అడిగినా నీ ఫేవరెట్ నటుడు ఎవడు అంటే కోటా గారు అని బేసికల్లీ నేను చెప్తాను. సో అలాంటి ఆయనని కోల్పోయినందుకు చాలా బాధగా ఉంది. సో ఎవరేమనుకోకపోతే ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం, మౌనం పాటిద్దాం అలాంటి గొప్ప నటుడు కోసం. ప్లీజ్ సార్, ఒక్క నిమిషం ప్లీజ్.